హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. అండ్ మొత్తం కూడా latest collections, specially Dasara collections అయితే షేర్ చేస్తున్నాము. అస్సలు మిస్ అవ్వద్దు, చాలా బాగున్నాయి. సో ఈ ఆఫర్స్ అయితే మిస్ అయితే మళ్ళీ రావన్నమాట. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. అండ్ శారీస్ సేల్ చేసుకోవాలి అనుకుంటే కూడా వీళ్ళ షాపు ఒక బెస్ట్ ఆప్షన్ అవుతుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రిమైనింగ్ డీటెయిల్స్ వీడియో చూస్తూ మాట్లాడుకుందాం. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మాది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాములవారి గుడి, గుడివాడ వర్షిట్లో మంచి షాప్ అండి. ఒకవేళ మీరు ఎవరైనా రాగాలంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ కలెక్షన్స్ ఏంటండి?
ఈ రోజు వీడియోలో డిజైనర్ పట్టు శారీస్ వచ్చింది మేడం. ఫ్యాన్సీ, చాలా హై లుకింగ్ క్వాలిటీ అండి. కంప్లీట్ గా షోరూమ్ బేస్డ్ ఐటమ్ అండి అంతా.
కొత్త స్టాక్ అన్నమాట. సో ఓపెన్ చేస్తున్నారండి.
డిజైనర్ పీస్ అండి ఇవన్నీ.
కుప్పడం స్టైల్లో వచ్చిందండి.
ఈ దసరాకి ఇవన్నీ ఫైనల్ మంచి డిజైనర్ శారీస్ అండి. హెవీ quality అండి.
Nirmala Silks Vijayawada. Wow,
సరే,
super brush print కాదండి, ఇది జెరీ వివింగ్.
పళ్ళు
మామూలుగా లేదండి సారీ, చాలా బాగుంది.
ఈ శారీ ఒకవేళ ఇదే సేమ్ కలర్ అంటే ట్వంటీ పీస్ తెప్పించాము. ఎందుకంటే ఈ కలర్ డిజైన్ మ్యాచింగ్ అనేది మీకు త్వరగా దొరకదండి. ఇది ఏంటంటే మనకి పదిహేను వందల రూపాయల చీరలు తీసుకున్నా ఈ కలర్ మ్యాచింగ్ అంటే మనకి అస్సలు దొరకదండి. ఇంత మంచి షోరూమ్ పీస్ తెప్పించామండి మీ ఎదురుగా. చూడండి, మనకి ఎన్ని కావాలో కోలాటం కోసం కావాలా రెడీగా ఉన్నాయి ట్వంటీ పీసెస్. రేంజ్ కూడా చాలా అద్భుతమైన రేంజ్ లో వచ్చింది. ఎందుకంటే ఇవన్నీ తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయల ఆ రేంజ్ క్వాలిటీ చూడండి షాప్ ఉంది. మంచి క్వాలిటీ తక్కువ ధరలో వచ్చింది మేడం. వీటిలో మన దగ్గర కలర్ డిజైన్స్ కూడా వచ్చినాయి మేడం. ఇది చూడండి, వీటిలో కలర్ డిజైన్స్
ఓకే, కలర్స్ కూడా
అన్ని కలర్స్ అండి.
మొత్తం కూడా పేస్టల్ షేడ్స్ వచ్చాయండి.
ఇక్కడ లుక్ అనేది పేస్టల్స్ లోనే బాగా వస్తాయండి.
అవును,
చూడండి కలర్ మ్యాచింగ్ చూడండి, ఇంకా బాగా కనిపిస్తుంది.
సూపర్.
సరిగ్గా
అసలు ఎట్లా ఉందమ్మా ఇది ప్రైస్?
ఇవన్నీ మన తొమ్మిది నుంచి వెయ్యి రూపాయల క్వాలిటీ అండి. తక్కువ రకం క్వాలిటీ అనుకోమాకండి. ఎందుకు షాప్ లో విజిట్ చేస్తేనే మీకు తెలిసిపోద్ది ఇంత హై క్వాలిటీ మన ఇచ్చే మంచి రేట్ అండి. ఏ సైజ్ అయినా తీసుకోండి మేడం. కేవలం అంటే కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది అండి. కేవలం Only four ninety అండి.
Four ninety nine.
చాలా సూపర్ డిజైన్ అండి. వీటిలో రెండు మూడు డిజైన్స్ వస్తాయి. ఒకసారి మీకు షేర్ చేస్తాను ఇవన్నీ.
ఓకే,
ఎందుకంటే ఇలాంటి కలెక్షన్ ఉంది మనకి దసరా ఫైనల్ ఆఫర్స్ కింద వచ్చినాయి.
వావ్,
ఇప్పుడు మీకు ఇంకోటి super designer showroom taste design చూపిస్తాను, అస్సలు మిస్ అవ్వమాకండి.
డిజైన్ మారుతుంది.
ఎస్ మేడం, చాలా చాలా బాగున్నాయి ఇవి కూడా. కలంకారీ శారీ అండి, షోరూమ్ టేస్ట్ అంతా కంప్లీట్ గా.
Wow, super.
ఇలాంటి కొత్త స్టాక్ అనేది మీకు దొరకడం చాలా కష్టంగా ఉండేది. ఇంకో ఇవన్నీ షోరూమ్స్ తిరగాలి దీనికోసం. మనకి ఇలా చక్కగా ఇంట్లో కూర్చొని ఆన్లైన్ ఆర్డర్ చేసుకోవచ్చండి. ఏవైనా ఓన్లీ ఫోర్ నైన్టీ నైన్ లో ఈ ధరలోనే వచ్చిందండి కేవలం. వీటిలో కలర్స్ కూడా చూద్దాం మేడం ఒక్కసారి. చాలా బ్యూటిఫుల్ అండి, చాలా బ్యూటిఫుల్ స్టాక్ అండి.
ఇప్పుడు ఓపెన్ చేసిన డిజైన్ లో కలర్స్ అన్నమాట.
ఎస్ మేడం, చూడండి.
ఓకే, ప్యారెట్స్ అండి. ఫస్ట్ అయితే మనం ఫ్లవర్స్ ప్యాటర్న్ చూసాము. ఈ డిజైన్ వచ్చేసరికి ప్యారెట్స్ అన్నమాట. సూపర్ ఉందండి. కానీ కలంకారీ ఇదంతా వివింగ్ వస్తుందండి. ఎక్కడ ప్రింట్ పెయింటింగ్ కాదండి, మొత్తం కూడా zari weaving. Four ninety nine.
Stock అనేది ఫస్ట్ ఎవరు వస్తారో వాళ్ళకే దక్కిద్దండి ఈ స్టాక్ మాత్రం. ఎందుకంటే ఇలాంటి డిజైనర్ శారీస్ కోసం మీ షోరూమ్ తిరగాల్సిందే, అప్పుడే దొరుకుతాయి. ఇవన్నీ లెవెన్ హండ్రెడ్ టూ హండ్రెడ్ పైనే ఉంటాయండి, తప్పకుండా నమ్మండి మా మీద. పన్నెండు వందలు మీరు కట్టాల్సింది అక్కడ. అలాంటి శారీస్ ఫోర్ నైన్టీ నైన్కి ఇస్తున్నామండి. డిజైనర్ శారీస్ అండి, సూపర్ క్వాలిటీ అండి.
ఓకే,
శారీస్ కి బ్లౌజ్ వర్క్ అనేది చాలా చక్కగా ఇచ్చారండి. రేట్ కూడా వింటే మీరు షాక్ అవుతారండి, ఎందుకంటే బ్లౌజ్ వర్క్ అనేది ఇవాళ నూట యాభై నుంచి రెండు వందలు వస్తాయి. అలాంటిది మనకి ఏ శారీస్ అయినా తీసుకో మేడం, కేవలం అంటే కేవలం సెట్ వారీగా తీసుకునే వాళ్ళకి సింగిల్ శారీ వచ్చి త్రీ నైన్టీ నైన్ అండి కేవలం.
three ninety nine.
Yes madam, single మాత్రం నా నాలుగు వందల యాభై రూపాయలు అండి.
ఓకే, సెట్ వైజ్ తీసుకుంటే త్రీ నైన్టీ నైన్, సింగిల్ తీసుకుంటే ఫోర్ Four fifty.
నాలుగు వందలు అండి, నాలుగు యాభై అండి. Colour chart చాలా సూపర్ అండి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ ఉంటారండి Nirmala Silks Vijayawada. Courier facility ఉంది, సో యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇక కలర్స్ అన్నమాట. Set wise three ninety nine rupees ఇస్తారు. సింగిల్ కావాలంటే four fifty rupees only.
మీకు ఒక్కసారి ఓపెన్ కూడా చేస్తాను, ఒక్కసారి ఓపెన్ చేస్తాను. చాలా బుటీస్ వస్తుంది శారీ మొత్తం.
ఓకే,
రిచ్ పళ్ళు అండి ఇది. బ్లౌజ్ అండి.
బ్లౌజ్.
రోజు వచ్చే ఐటమ్ కాదండి. ఇలాంటి ఆఫర్స్ చాలా తక్కువ వస్తాయి ఆఫర్స్.
ఏదైనా త్రీ నైన్టీ నైన్ అండి. సింగిల్ కావాలంటే ఫోర్ ఫిఫ్టీ. ఇది ఇంకొక కలర్.
Yes madam. పది రంగులండి. ఏమైనా తీసుకుంటే సెట్ వారీగా త్రీ నైన్టీ నైన్, సింగిల్ అయితే ఫోర్ ఫిఫ్టీ పడతాయండి ఇవన్నీ. డిజైనర్ పట్టు సెట్ సూపర్ కలెక్షన్ అండి. డిజైనర్ బ్లౌజ్, డిజైనర్ పళ్ళు, అంతా షోరూమ్ ఐటమ్ అండి.
ఓకే.
ఇవన్నీ తొమ్మిది వందల వెయ్యి రూపాయల క్వాలిటీ అండి, తక్కువ రకం క్వాలిటీ కాదండి ఇవన్నీ.
సూపర్ అండి. ఈ బార్డర్ అంతా కూడా మనకి Cut work.
వర్క్ బార్డర్ అండి.
Okay.
ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది మేడం.
బ్లౌజ్.
ఇట్లాంటి బ్యూటిఫుల్ శారీస్ అనేది మనకి మంచి ఛాన్స్ రేట్ లో ఆఫర్స్ వచ్చినాయి మేడం. తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు అమ్మే ఐటమ్ అండి ఇవన్నీ. మన ఇచ్చే స్పెషల్ రేట్ అండి. ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఫోర్ నైన్టీన్ అండి కేవలం.
Four ninety nine.
Yes madam, only four ninety nine. పెడతాను క్లియర్గా.
Wow, నాలుగు వందల తొంభై తొమ్మిది. కట్ వర్క్ బోర్డర్ అండి. కలర్స్ అయితే కొంచెం బ్రైట్ కలర్స్ అన్నమాట.
సిక్స్ కలర్స్ అండి, బ్యూటిఫుల్ కలర్స్. ఏమైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఫోర్ నైన్టీ నైన్. కంచిపట్లో వెడ్డింగ్ సీజన్ చాలా దగ్గరగా ఉన్నాయండి.
ఓకే.
కంచిపట్లో న్యూ బేల్కి వస్తున్నామండి.
సూపర్ అండి. ఇప్పుడే ఒక బేల్ అయితే ఓపెన్ చేస్తున్నారండి, మీరు చూసుకోవచ్చు.
దామా.
ఓకే. వావ్, సూపర్ అండి. పర్పుల్ కి గోల్డ్ ఎల్లో బార్డర్ భలే ఉంది అసలు. కంచి పట్టు.
ఇవి కంచి పట్టండి. ఇవన్నీ మనకి ఏడు వేలు ఎనిమిది వేలు ఆరు ఇంచ్ క్వాలిటీ అండి, తక్కువ రకం క్వాలిటీ కాదండి. విశేషంగా ఈ తలంబ్రాల చీర మాత్రం భలే ఇచ్చాడండి అసలు. అది మన ఎతకాలి ఈ చీరలుగా అయితే ఎక్కడ దొరుకుతాయండి? అలాంటి గుడ్ లుకింగ్ శారీస్ అనేది మనకి చాలా అవకాశం రేపు వచ్చాయండి.
వావ్, కంచి పట్టు శారీస్ అండి, బిగ్ బార్డర్స్ అన్నమాట. ఇవి చక్కగా కస్టమైజేషన్ పర్పస్ కి కూడా తీసుకోవచ్చు అండి. బ్రైట్ కలర్స్, చక్కగా పేస్టల్ షేడ్స్ అన్ని ఉన్నాయి. ఓపెన్ చేస్తున్నారు కాబట్టి చూసుకోండి.
షైనింగ్ కూడా బాగుంది అసలు శారీస్ కి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి. కంచిపట్టు శారీస్ అండి ఇవన్నీ. మీడియం బోర్డర్ కూడా ఉన్నాయండి, బిగ్ బోర్డర్స్ ఉన్నాయి. సూపర్ అండి.
ఈ శారీస్ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను అండి, ఎందుకంటే చాలా హెవీ రెస్పాన్స్ వచ్చింది మాకు. దాంట్లో మీ చూస్తున్నాను, ఇంకా డిజైన్ చూపిస్తాను.
ఇవన్నీ కూడా కలర్స్ అండి. వీటిల్లో ఏ కలర్ నచ్చింది, ఏ డిజైన్ నచ్చిందో చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాళ్ళ నంబర్ కి సెండ్ చేసినట్లయితే ఐటమ్ అవైలబిలిటీ చెక్ చేసి మీకు చెప్పడం జరుగుతుందండి. కాకపోతే ఐటమ్ చాలా బాగుందండి, అస్సలు మిస్ అవ్వద్దు.
పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా వస్తుందో,
బాగుంది. Wow,
high looking item అండి. ఇలాంటి మంచి గుడ్ లుకింగ్ శారీస్ ఏ శారీస్ అయినా తీసుకుంటే కేవలం అంటే కేవలం థర్టీన్ నైన్టీ నైన్ అండి, కేవలం.
thirteen ninety nine.
Yes madam. Uppada పట్టు శారీస్ అండి, ఫైనల్ ఆఫర్స్ అండి.
దీన్ని ఫోటో తీసుకున్నాను.
ఈ వన్ డే ఆఫర్ అయిపోయింది స్టాకు.
వావ్, కలర్ బాగుంది.
పళ్ళు, ఇది శారీ మేడం. ఇది వచ్చి బ్లౌజ్ అండి. వీటిలో మన దగ్గర బార్డర్ ఉన్నాయి, బార్డర్ లెస్ ఉన్నాయి. ఫస్ట్ మనం బార్డర్ ఉన్నాయి చూపిస్తున్నాం, ఎందుకంటే బార్డర్ ఉన్నది ఒక్క రేట్ వస్తాయి. ఇది చూడండి, ఇవన్నీ బార్డర్స్ ఉన్నవి శారీస్ అండి.
ఓకే, బార్డర్ ఉన్నవి ఒక రేటు, లేకపోతే ఒక రేటా?
ఎస్ మేడం, ఎస్ మేడం, యాభై రూపాయలు తక్కువ అండి బార్డర్ లేకపోతే. సో మీకు డిఫరెన్షియేట్ దానివల్ల చూపిస్తాను. ఇవన్నీ బార్డర్ ఉన్నవి
ఉప్పాడ పట్టు శారీస్ అండి.
చూడండి, అన్ని బార్డర్స్ అన్ని. ఈ బార్డర్ ఉన్న శారీస్ కి మన ఉప్పాడ శారీస్ క్వాలిటీ చాలా హెవీ అండి. అన్ని తొమ్మిది వందల వెయ్యి రూపాయల ఆరెంజ్ క్వాలిటీస్ అమ్మిందండి. ఇప్పుడు మన ఇచ్చే స్పెషల్ స్పెషల్ రేట్ అండి. ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి, కేవలం Only four ninety nine అండి.
Four ninety nine. ఇది ప్లేన్ బార్డర్ వచ్చింది. Four ninety nine rupees only అండి. ఉప్పాడ పట్టు. ఈ ప్లేన్ శారీస్ వచ్చేసరికి
ఇప్పుడు నేను చూపెట్టేది ఇవన్నీ బార్డర్ అండి. ఇప్పుడు వితౌట్ బార్డర్ అండి. ఇంకోటి ఇది కూడా బార్డర్ అండి.
ఓకే,
ఇవన్నీ ఫోర్ నైన్టీ నైన్ అండి.
ఇప్పుడు నేను చూపెట్టేది అన్ని వితౌట్ బార్డర్ అండి. ఇవి వచ్చి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి.
Four fifty. Wow, బాగుందండి.
చాలా హెవీ క్వాలిటీ అండి ఇవన్నీ. అసలు మీ క్లాత్ చూస్తే ఎస్ మేడం, ఇంత క్లాస్ ఉన్నాయి.
గోల్డ్ బుట్ట, సిల్వర్ బుట్ట రెండు వచ్చాయి. కస్టమైజేషన్ కావాలన్నా చక్కగా తీసేసుకోవచ్చు అండి. లెహంగాస్, లాంగ్ ఫ్రాక్స్ కి అట్లా ట్రై చేయొచ్చు.
వీటిలో మన దగ్గర డిజైన్స్ చాలా వస్తాయి, బార్డర్స్ రావండి. అందువల్ల మనం ఫోర్ ఫిఫ్టీకి ఇస్తున్నామండి ఇవన్నీ.
ఫోర్ ఫిఫ్టీ సూపర్ శారీస్ అండి.
డిజైన్స్ చాలా వస్తాయండి, ఒక్కసారి అన్ని చూపిస్తాను మీకు. ఇవన్నీ ఏమైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం నాలుగు వందల యాభై రూపాయలు అండి.
నాలుగు యాభై. బార్డర్ లేదు కాబట్టి నాలుగు యాభై. ఫస్ట్ బార్డర్ చూపించాం కదా, అవి ఫోర్ నైన్టీ నైన్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి, షాపింగ్ చేసుకోవచ్చు చక్కగా, దగ్గరుండి చూసుకోవచ్చు. రాలేము అనుకుంటే నో ప్రాబ్లం, కొరియర్ ఫెసిలిటీ ఉంది కాబట్టి యూజ్ చేసుకోండి. సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా కొరియర్ చేస్తారండి. ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది శారీస్.
ఈ బార్డర్లు ఏవండి, ఇవన్నీ నాలుగు యాభైకి ఇచ్చేస్తున్నామండి.
ఓకే
ఇవన్నీ మాత్రం స్టాక్ టోటల్. ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఫోర్ నైన్టీ నైన్, బార్డర్ లేకపోతే ఫోర్ ఫార్టీ నైన్. ఇవ్వండి ఇవన్నీ డిజైన్స్. మంచి డిజైన్, ఫ్రెండ్లీ సిల్క్ క్వాలిటీ అండి. ఈ శారీ అంతా ప్లెయిన్ ఫార్టీ గ్రామ్స్ ఉంటుందండి. బార్డర్ చూడండి, చాలా హెవీ బార్డర్.
okay
అలాంటి ప్లెయిన్ శారీస్ కి డిజైనర్ డిజిటల్ బ్లౌజ్ అండి.
ఓకే
చూడండి ఇలా క్యాట్లాగ్ వస్తుందండి. ఇట్లాంటి గుడ్ శారీస్ అనేది మనకి ఏడెనిమిది వందల రూపాయల క్వాలిటీ అండి. మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్ అండి, ఏ సైజ్ అయినా తీసుకోవచ్చండి. కేవలం అంటే కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు అండి, కేవలం
four forty nine.
only four forty nine. Five colours ఇచ్చాడండి, ఏవైనా తీసుకోవచ్చు, ఓన్లీ ఫోర్ ఫార్టీ నైన్ అండి.